నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మొత్తానికి కేసీఆర్ కటకటాల పాలవుతాడు అనే విషయం కేసీఆర్కి అర్థమైందా? ఏదో చెప్తారుగా, పోయేటప్పుడు ఒక్కటే పోదు, 10 మందిని ఎంటేసుకొని పోతారు అన్నట్టు కేసీఆర్తో పాటు చాలామంది బీఆర్ఎస్ నాయకులు కటకటాల్లోకి వెళ్ళబోతున్నారా? Kaleshwaram Project విషయంలో కేసీఆర్ ఎందుకు భయపడుతున్నాడు? కేసీఆర్ మాట్లాడిన మాటలతోటి కాంగ్రెస్లో ఎలాంటి ప్రకంపనలు రాబోతున్నాయి? చాలా క్లియర్గా కేసీఆర్కి సంబంధించి బీఆర్ఎస్ నేతలను అరెస్టు చేయొచ్చు, ఎవరు భయపడొద్దు, ధైర్యంగా ఉండండి, క్యాబినెట్లో ఏం నిర్ణయం తీసుకుంటారో చూద్దామంటూ గులాబీ బాస్ అలాగే మాజీ సీఎం కేసీఆర్ అయితే హాట్ హాట్ కామెంట్స్ చేశాడు. ఆ కామెంట్స్ చేసిన కొన్ని గంటల వ్యవధిలోనే గువ్వల బాలరాజు తన పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చారు. త్వరలోనే బీజేపీలో చేరబోతున్నట్టుగా కూడా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు ఇండైరెక్ట్గా. మొత్తానికి కేసీఆర్ ఎప్పుడైతే ఈ అరెస్టు భయం, కాళేశ్వరం విషయం బయటికి వచ్చిందో ఆ పార్టీని వీడి తట్టాబుట్టా సర్దుకోవడానికి పార్టీలో ఉన్న నాయకులు కూడా సిద్ధమైపోతున్నారా? 10 మంది ఇప్పటికే జంపు జలానీలుగా మారిపోయి కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. ఇక మాజీలు ప్రస్తుతం ఉన్న వాళ్ళు కూడా బీఆర్ఎస్లో ఉండడం కంటే పార్టీ వీడడమే శ్రేయస్కరం అనుకుంటున్నారా? అసలు కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి అవినీతి జరిగింది అనే దానికి సంబంధించి ఇన్ని రోజులు ఎందుకు ఆలస్యమైంది? కాళేశ్వరం కమిషన్ రిపోర్టు ఊహించినదేనా? ఎవ్వరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదు అని కేసీఆర్ చెప్తున్నప్పటికీ తాను చాలా ఆందోళన పడుతున్నాడే అని అనుకోవచ్చా? ఎందుకు కొంతమంది బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేసే అవకాశం ఉంది అని చెప్పారు? అంటే అవకతవకలలో కేసీఆర్ ఫ్యామిలీతో పాటు కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కూడా ఉన్నారా? మరి అధికారులు ఎంతమంది ఉన్నారు? అరెస్టు చేసే అవసరం వస్తుంది, భయపడొద్దు అంటూ వాళ్ళను కొంత సర్ది చెప్పే ప్రయత్నం కేసీఆర్ ఎందుకు చేశాడు? ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది ఇది. కాళేశ్వరం కమిషన్ నివేదికపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా సంచలన విషయాలను కూడా చెప్పారు. ఈ కమిషన్ రిపోర్ట్ ముందే ఊహించింది అంట, మనం దొబ్బినాం కాబట్టి ఎంతో కొంత బయటపడుతుంది కాబట్టి ఇలా జరగొచ్చు అని ఊహాగానాల్లోకి వచ్చారా? కాబట్టి మనందరం జాగ్రత్తగా ఉండాలి, అరెస్ట్ అయినా పెద్ద భయపడాల్సిన అవసరం లేదు, అరెస్ట్ అయి బయటకు వచ్చిన సానుభూతితో మళ్ళా ఓట్లు గుద్దించుకొని మనం గెలవచ్చు అనుకుంటున్నారా? నిజంగా కాళేశ్వరం విషయంలో కేసీఆర్ కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ అరెస్ట్ అవుతే సానుభూతి కంటే ఎక్కువ వ్యతిరేకత వస్తుందా, లేకపోతే సానుభూతినే గ్యాదర్ చేసుకునే అవకాశం ఉందా? ఇక బీఆర్ఎస్ పని అయిపోయినట్టే, బీఆర్ఎస్లో ఉంటే ఎలాంటి లాభం ఉండదు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని ఒక్కొక్కరుగా నాయకులు తట్టాపుట్టా చదువుకుంటున్నారా? ఒకప్పుడు కేసీఆరే దేవుడు, కేసీఆర్ మాకు గురువు, కేసీఆర్ లేకుంటే అసలు తెలంగాణ వచ్చేదే కాదు అని మాట్లాడిన నాయకులు ఇప్పుడు ఒక్కొక్కరుగా బీఆర్ఎస్ని ఎందుకు వీడుతున్నారు, కేసీఆర్ని ఎందుకు దూరం పెడుతున్నారు? అంటే అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ హయాంలో కేసీఆర్ అండ్ కో అంటే ఫ్యామిలీ టీం చాలా పెద్ద పెద్ద స్కామ్లే చేసిందా?
ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాము, రేస్కి సంబంధించిన విషయంలో కానివ్వండి, లేదా ఇక్కడ హైదరాబాద్ కొన్ని భూముల విషయంలో కానివ్వండి, పేపర్ లీకేజ్ విషయంలో కానివ్వండి, ఇలా చాలా విషయాలలో ఫోన్ ట్యాపింగ్ విషయంలో కానివ్వండి, కేటీఆర్తో సహా కేసీఆర్తో సహా కొంతమంది జైలుకు వెళ్ళొచ్చు అని గతం నుంచి, అంటే అధికారంలో రావడానికి కాంగ్రెస్ ఫస్ట్ ఉపయోగించిన పదమే అది. బట్ ఇంతవరకు అరెస్టులు జరగలేదు. కానీ కాళేశ్వరం నివేదిక వచ్చింది అని తెలిసిన తర్వాత అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నేనే కాదు మరికొందరు కూడా అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉందని మాట్లాడటం దేనికి ప్రతీకగా అనుకోవచ్చు? క్యాబినెట్లో ఏ నిర్ణయం తీసుకుంటారు, ఆ నిర్ణయం ఎలా ఉండబోతోంది? కాంగ్రెస్ ప్రభుత్వం వేసింది కాళేశ్వరం కమిషన్ కాదు, అది కాంగ్రెస్ కమిషన్ అని కేసీఆర్ అంటున్నారు. నిజంగా ఎలాంటి ప్రూఫ్ లేకుండా ఒక కమిషన్ రిపోర్ట్ని బయటకిస్తే ఆ రిపోర్ట్ని కోర్టు లేకపోతే పై అధికారులు నమ్ముతారా? ఆ రిపోర్ట్ బేస్ చేసుకొని ఎంతవరకు జైలు జీవితం ఉంటుంది? అసలు కేసీఆర్లో ఈ భయానికి కారణం ఏంటి? ఇప్పటివరకు కేసీఆర్ మనల్ని ఎవరైనా అరెస్ట్ చేస్తారు, భయపడొద్దు ఇలాంటి చెప్పిన సందర్భాలను ఎప్పుడు చూడలేదు. అంటే ఫస్ట్ మొదటిసారిగా కేసీఆర్లో గందరగోళం ప్రారంభమైందా? ఇప్పుడు గువ్వల బాలరాజు, కానీ త్వరలోనే చాలా మంది బీఆర్ఎస్ నాయకులు వీడబోతున్నారు పార్టీని. వాళ్ళు ఏ పార్టీలో అయితే బెస్ట్ అని ఆలోచిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక పక్క నుంచి కాంగ్రెస్లో కుమ్ములాట మొదలైంది. రేవంత్కు వ్యతిరేకంగా మళ్ళీ నల్గొండ నుంచి పాములు కదుపుతున్నారు. రేవంత్ సోషల్ మీడియా గురించి మాట్లాడంగానే కోమటిరెడ్డి దానికి వ్యతిరేకంగా పోస్ట్ పెట్టాడు. ఇక రాజగోపాల్ రెడ్డి మొన్న ఎయిర్పోర్ట్ నుంచి ఏమంటారు అలిగి వెళ్ళిపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు పొంగులేటితో విభేదించి. సో గ్రూప్ రాజకీయాలు మరొక పక్క నుంచి మీనాక్షి ఇక్కడికి రావడము ఇన్ఛార్జ్గా, వీటన్నిటి నేపథ్యంలో కాంగ్రెస్లో ఇమ్మడడం కష్టమే. కొత్తగా వచ్చిన వాళ్ళను పెద్దగా పట్టించుకోవట్లేదు, వాళ్ళకు స్కోప్ ఇవ్వట్లేదు. అవన్నీ పక్కన పెట్టేస్తే ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉంటారో ఊడతారో తెలియదు. రేపు స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, తీసుకుంటే ఆ 10 స్థానాల్లో మళ్ళీ ఎన్నికలు జరిగితే అక్కడ ఎవరు గెలుస్తారు అనేది కూడా కొంత ఆలోచించాల్సిన విషయమే. వీటన్నిటి నేపథ్యంలో గందరగోళంలో ఉన్నట్టుగా బీఆర్ఎస్ నాయకులు అయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. కవిత బాట ఎటు అనేది క్లియర్ కట్గా తెలవట్లేదు. కొంతమంది తండ్రే కవితతో అలా మాట్లాడిస్తున్నారు. పార్టీలో వీడాలి అనుకున్న నేతలు కుటుంబం నుంచి పక్కకు పోకుండా ఉండేందుకు వాళ్ళను ఏమంటారు తనకు ఆధీనంలోకి తెచ్చుకునేందుకు కవిత మాట్లాడుతున్నారు. కొంత జాగృతి దాని ద్వారా లేకపోతే బీసీల నినాదం ద్వారా మాట్లాడుతూ ప్రజల్లోకి రావడానికి కారణం ప్రత్యామ్నాయ పార్టీ పెట్టబోతున్నారు, ప్రత్యామ్నాయ ఆలోచనలు చేయబోతున్నారు అనే విషయం ప్రజల్లోకి పార్టీ నాయకుల్లోకి తీసుకొని వెళ్ళి బీఆర్ఎస్ని వీడాలి అనే నాయకులు అటు కాంగ్రెస్కో ఇటు బీజేపీలోకి వెళ్లకుండా కవితను పట్టుకొని ఉండే విధంగా ఆలోచనలు వ్యూహాలు కదుపుతున్నారంటున్నారు. అలాంటిది ఏమీ లేదు అని ఇంకొంత వాదనలోకి వస్తున్నా అందులో అసలు విషయాలు అనేది ఇప్పటివరకు అయితే బయటికి క్లియర్ కట్గా రాలేదు. ఇంకా ఇటువైపు చూస్తే బీఆర్ఎస్ నాయకులు గందరగోళంలో ఉన్నారు. పార్టీలోనే కొనసాగితే మా మెడకు ఎక్కడ ఉచ్చులు చిక్కుకుంటాయో, ఏం చెయ్యాలో అనే ధోరణిలో కాంగ్రెస్లోకి వెళ్ళాలి అంటే ఆత్మగౌరవాన్ని ఇప్పుడు అంటే వాళ్ళకి ఆత్మగౌరవం ఉంది, లేకపోతే వాళ్ళు చాలా గొప్పగా ఆలోచనలు చేస్తారు అనే విషయం నేను చెప్పట్లేదు. కానీ వాళ్ళు ఇంకా అంటే ఇప్పటి వరకు కూడా పెత్తనం చేస్తూ బ్రతికిన వాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్తే జీ హుజూర్ అంటూ బ్రతకాల్సి వస్తుంది. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళిన వాళ్ళ పరిస్థితి చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎటు వెళ్ళాలి ఏంటి అనే తేల్చుకోలేని సందిగ్ధంలో చాలా మంది చర్చలు నడుపుతున్నట్టు గువ్వల బాలరాజుకు సంబంధించి కొంత గతంలో ఆయనకు సంబంధించి స్వయం సేవక లేకపోతే ఈ భావజాలం ఉన్న వాళ్ళు నేను విన్నాను. ఆ నేపథ్యంలోనే తనకి ఇక ఆల్టర్నేట్ అంటే బీజేపీ అని తను భావించినట్టుగా కూడా తెలుస్తోంది. మరి కేసీఆర్ అరెస్ట్ అయితే ఇక బీఆర్ఎస్ మూతపడ్డట్టేనా? బీఆర్ఎస్ నాయకులంతా కేసీఆర్కి కుచ్చుటోపీ పెట్టేసి ఇతర పార్టీలకు జంపు జలానీలు కావడానికి అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నారా? అసలు కేసీఆర్తో పాటు జైలుకి వెళ్లే పరిస్థితే వస్తే ఎవరెవరు అప్రూవల్గా మారి కేసీఆర్ అండ్ కుటుంబాన్ని కూడా ఇరికించే ప్రయత్నం చేస్తారు? బీఆర్ఎస్ స్థానిక సంస్థల ఎన్నికల వరకు అసలు పార్టీ అయినా ఉంటుందా? ఇది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందరికీ చెప్తున్నానండి, మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి చాలా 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 బలం. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆశిస్తున్నాను. కంటెంట్ వీలైనంత షేర్ చేయండి, లైక్ చేయండి, అప్పుడు మన వీడియోస్ వైరల్గా మారుతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.